నీకోసం మంచి మాటలు మిత్రమా. ఒక్కొక్కసారి తలుసుకుంటే మన జీవితం గురించి మనకే నవ్వొచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎన్ని భరించానో, ఎన్ని భరిస్తున్నానో, ఇంకా ఎన్ని భరించవలసి ఉంటుందో అని కదా. కానీ ఎన్ని మోసాలో మరెన్ని గాయాలో తట్టుకోలేనంతగా తగులుతున్నా కానీ పైకి నవ్వుతూ కనిపించేవాడే నిజమైన ధైర్యవంతుడు. గుర్తుంచుకోండి, అవసరాలే మనిషిని నమ్మేలా చేస్తాయి, అవసరాలే మనుషులను కలిసేలా చేస్తాయి. ఇక్కడ అవసరం లేకుండా ఏదీ జరగదు, కాదంటారా? ఎవరి గురించో మీకెందుకు మీరు ఎప్పుడైనా అనుకున్నారా వయసు పెరిగే కొద్దీ సమస్యలు కూడా పెరుగుతాయని? కానీ అదే నిజం, కాదంటారా? మీ గతం గొప్పది కాకపోవచ్చు, కానీ గతంలో నేర్చుకున్న గుణపాఠాలే గొప్పవన్న మాట ఎప్పటికీ మర్చిపోకండి. ఒక్కొక్కసారి తోడబుట్టిన వాళ్ళు కూడా నీ వాళ్ళు కాకపోవచ్చు. బాధపడకుండా ఎవ్వరూ కూడా బాగుపడలేరని మాత్రం గుర్తుంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. సమస్యల నుంచి వచ్చే బాధ కంటే నా బాధ చెప్పుకోవడానికి ఒక్కరు కూడా లేరే అన్న బాధే ఎక్కువగా ఉంటుంది. కనికరం లేని మనుషుల మధ్య బ్రతుకుతున్నాం మనం. కానీ కాలానికి ఎవరూ చుట్టం కాదు, కర్మకి కనికరం ఉండదు. కొంచెం జాగ్రత్తగా నడుచుకోండి. జీవికి మరణం మాత్రం తప్పదు. అప్పటి వరకు ఎలా ఉండాలో నీ జీవితం, నీ నిర్ణయం, అలాగే నీ ఇష్టం. సమయం ఉన్నప్పుడు మనుషులకి మనుషుల విలువ తెలియదు. మనుషుల విలువ తెలిసేసరికి సమయము ఉండదు, ఆ మనుషులు ఉండరు. అందుకే ఉన్నప్పుడే వారి విలువను గుర్తించండి. తల్లిదండ్రులను ఎప్పుడూ గౌరవించండి, వారి విలువను వారికి ఇవ్వండి, వారిని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి, సమయాన్ని మనస్ఫూర్తిగా గడపండి. అమ్మని కోల్పోయాను అన్న బాధ జీవితంలో చాలా నొప్పిని కలగజేస్తుంది. గుర్తుంచుకోండి, ఒక్కొక్కసారి తెలియక చేసే తప్పులే ఎన్నో తెలుసుకునేలా చేస్తాయి. విద్య నేర్చుకున్నాక గురువుని మర్చిపోకు, ధనం వచ్చాక ఫ్రెండ్స్ని మర్చిపోకు, భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు, అలాగే గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకు, అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకు. అర్థమైందనుకుంటా. ఆడపిల్లకు పెళ్లి చేసే ముందు ఉన్నవాడా లేనివాడా అని కాదు, మనసు ఉన్నవాడా చెడు అలవాట్లు లేనివాడా అని మాత్రం జాగ్రత్తగా పరిశీలించాలి, కాదనగలరా?
ఎందుకంటే సంపాదిస్తే డబ్బు వస్తుంది, అంతేకాని సంస్కారం రాదు, గుర్తుంచుకోండి. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవించక తప్పదు. ఎందుకంటే కాలానికి అన్నీ తెలుసు. అది తప్పకుండా అందరికీ సమాధానం చెప్పి తీరుతుంది. గుర్తుంచుకోండి, ఎవరు ఏమిటి అన్నది నీకు అనవసరం. ముందు నువ్వేమిటి అన్నది సున్నంగా తెలుసుకో. నీ గురించే నీకు తెలియనప్పుడు వేరే వారి గురించిన ఆలోచనే అనవసరం. ఒకరి గురించి మాట్లాడడమే సమయం వృధా చేసుకోవడం. ఒకరి గురించి మాట్లాడే హక్కు ఎవ్వరికీ లేదు. మూర్ఖులతో వాదన ఎలా ఉంటుంది అంటే అది మన బుగ్గ మీద వాలిన దోమని సంపడం లాంటిది. ఆ దోమ సచ్చినా సావకపోయినా మన సెంప వాయడం మాత్రం ఖాయం. కాదనగలరా? మీరు నిద్రపోతున్న సమయంలో కూడా డబ్బు సంపాదించే మార్గాన్ని కనుగొనలేకపోతే మీరు చనిపోయేంత వరకు పని చేస్తూనే ఉండాలి. ఎప్పుడూ కూడా ఒకే ఆదాయంపై ఆధారపడవద్దు. రెండో సంపాదన కోసం మీ ఆలోచన అనే పెట్టుబడిని ఇప్పుడే పెట్టండి. ఏ మాత్రం కూడా ఆలస్యం చెయ్యకండి. నువ్వు నమ్మిన పనిని నిజాయితీగా చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజున నీ కష్టమే నిన్ను రాజులా నిలబెడుతుంది. నీ ఓపిక అలాగే నీ సహనమే దానికి పెట్టుబడి. గుర్తుంచుకోండి, బ్రతకడం అంటే ఎలాగైనా బ్రతకొచ్చు, కానీ నీతి నిజాయితీగా బ్రతికితేనే ఆ బ్రతుక్కి అర్థం ఉంటుంది, అలాగే ఆ మనిషికి విలువ ఉంటుంది. ఏడ్చే మగవాడిని నమ్మకూడదని అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ మనసున్న ప్రతి మగవాడు కూడా బాధ కలిగినప్పుడు ఏడుస్తాడు అన్నది పచ్చి నిజం. అనుకున్నది సాధించలేనంత మాత్రాన చెడ్డవాడు కాదు, సంపాదించుకున్నంత మాత్రాన మంచివాడు కాదు. ప్రతి దానికి కూడా నడిపించే కారణం ఒకటి ఉంటుందని మాత్రం మర్చిపోకండి. మనిషికున్న అద్భుతమైన వరాలు రెండు: తన మరణం ఎప్పుడో తనకు తెలియకపోవడం, అలాగే తనతో ఉన్న వ్యక్తులు తన గురించి ఏమనుకుంటున్నారో తెలియకపోవడం. జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే దేనిని ఎక్కువగా పట్టించుకోకండి. అలాగే ఎవరి మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకోకండి. నా అనుభవంతో చెప్తున్నా, అర్థం చేసుకోండి. మనం ఎలా బ్రతకాలో అన్నది మనకున్న బాధ్యతలు, బాధలు, అనుభవాలే నేర్పిస్తాయి. మనకు ఎవరూ నేర్పించవలసిన అవసరం లేదు. జీవితం అంటేనే మనకి ఇష్టం ఉన్నా లేకున్నా పోరాడవలసిందే. జీవితం అంటే పువ్వుల పాన్పు కాదు. ఎప్పుడూ సంతోషమే కావాలి అనుకుంటే కుదరదు. బాధలను కూడా భరించడం నేర్చుకోవాలి. అలా భరించే వాళ్లకే ఈ భూమి మీద బ్రతికే అధికారం ఉంటుంది. అంతేగాని పిరికి వాళ్లకు కాదు. గుండ్రంగా తిరిగేది భూమి.
కాలేదే నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు నిజంగా మనిషివైతే జీవితంతో పోరాడు, మనుషులతో కాదు. మీరు పడుతున్న బాధకు ఎవ్వరూ కారణం కాదు, మీ బాధకు మీరే కారణం అవుతారు. మీ బలాన్ని, బలహీనతలను క్షుణ్ణంగా విశ్లేషించుకోండి. అప్పుడే మీరు విశ్వాసంతో ముందడుగు వేస్తారు. ధైర్యంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.